హాయ్ అండి. పెద్దల మాట సద్దన్నం మూట. నిజమే, ఊరికనే అనలేదు ఆ సామెత. మన సద్దన్నంలో వాళ్ళు మన పెద్దవాళ్ళు ఎలా చేశారో ఇప్పుడు మనం అలా చేసుకుందామండి. ఎందుకంటే దాంట్లో మంచి బ్యాక్టీరియా అనేసి బ్యాక్టీరియా వస్తుంది. అది ఎంత హెల్దీ ఫుడ్ అంటే నిజంగా ఎసిడిటీ ఉన్న వాళ్ళు కూడా ఇది ఇలా చేసుకొని తినండి, నిజంగా తగ్గిపోతుందండి. ట్యాబ్లెట్స్ తోటి అయితే అవసరమే లేదండి. నిజంగా ఎన్ని రోగాలని నివారిస్తుందంటే ఈ అన్నము మనకి ఎంత ఎనర్జీని ఇస్తుందంటే అప్పటి వాళ్ళు అంత గట్టిగా ఉండడానికి కారణమైతే వాళ్ళు తినే విధానము, తిన్న తిండేనండి. ఈ అన్నంలో కూడా మనం తింటుంది పిప్పేనండి. కానీ దీంట్లో మంచి బ్యాక్టీరియా రావాలంటే, దీంట్లో బలం రావాలంటే వాళ్ళు చేసిన వాళ్ళు పెద్దవాళ్ళు మన ప్రాచీన విధానంలో వాళ్ళు ఎట్లా చేసారో సద్దన్నాన్ని మనం కూడా అట్లా చేసుకొని అప్పుడప్పుడు తిందామండి. మనకు కూడా బలం కావాలి కదా, మనం కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా. అందుకనే అదిగోండి అన్నం అయితే అలా నేనైతే మెత్తగా పిసికానండి. పిసికితే చాలా బాగా అవుతుందండి. అన్నం అనేది మంచిగా తోడుకున్నట్టుగా గట్టి పెరుగు ఎట్లా తోడుకుంటుంది ఇప్పుడు మనం గిన్నెలో వేసి పెడితే అలాగా తోడుకుంటుందండి. నేను మొత్తం పాలే పోసానండి. పాలు పోసి దాంట్లో మనము పెరుగు వేద్దాము. అట్లా వేసి నైట్ మొత్తం అట్లా ఉంచేసి తెల్లారి మనము చూసామంటే మన గడ్డ పెరుగు ఎట్లా తోడుకుంటుందండి అలాగ తోడుకున్నట్టుగా చాలా మంచి స్మెల్ తోటి చాలా చాలా బాగుంటుందండి. దాంట్లో ఎన్ని విటామిన్స్ ఉంటాయంటే నిజంగా రోగనిరోధక శక్తి మాత్రం మననైతే మన ఒంట్లో పెంచుతుందండి. ఇలాంటి అన్నము ఇప్పుడు సమ్మర్ కూడా వస్తుంది కదండి, మనము ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మెత్తగా ఎందుకు పిసుకానంటే పిల్లలు గిట్లా ఉంటారు కదండి, వాళ్ళకి చిన్న గిన్నెలో కూడా వేసిస్తే వాళ్ళు స్పూన్ తోటి తింటారండి. చాలా చాలా బాగుంటుంది వెన్నలాగా. అందుకనే నేనైతే మంచిగా పిసికానండి. అన్నాన్ని పిసికి పాలు పోసి పెరుగు వేసేసాను. అదిగోని మిరపకాయలు కూడా వేసాను. ఉల్లిగడ్డ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే నేనైతే దాంట్లో ఉల్లిగడ్డ అయితే ఏం వేయలేదు. మనము తెల్లారి చూద్దామండి. అదిగోండి తెల్లారి చూస్తే అది అన్నము ఎంత గట్టిగా ఇట్లా మంచిగా తోడుకుందండి. పులుపు అనేది రాదండి, కొంచెం స్వీట్ లాగా ఉంటుంది. అందుకనే వాటర్ ఎక్కువ పోయలేదు. వాటర్ ఎక్కువ పోయకపోతే కొంచెం స్వీట్ లాగా అనేది ఉంటుంది. పులుపు దనం ఎక్కువ రావాలంటే వాటర్ ఎక్కువగా దాంట్లో వాటర్ కలుపుకోవాలి. నేనైతే పాలు పోసేసి పెరుగు అయితే తోడేసానండి. అదిగోండి అలా అయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక గిన్నె తీసుకుందాము. గిన్నె తీసుకొని ఆ గిన్నెలో అన్నం వేసుకుందామండి. నిజంగా అసలుకి ఎంత బెనిఫిట్స్ అండి దీంట్లో. పెద్దవాళ్ళు మనకి ఎన్నో నేర్పించిపోయారండి. అవి మనం పక్కన పెట్టేస్తూ ఉన్నాము. కానీ అలాంటివి మనం తీసుకొని మాత్రం వాడుకుంటూ ఉండాలండి. వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పినవి వాళ్ళవి మనం పాటిస్తే మనం కూడా నిజంగా ఆరోగ్యంగా ఉంటామండి.
చూస్తున్నారు కదా, నిజంగా ఆ అన్నం అనేది, ఆ అన్నం తీసుకున్నాను కదండి, దాంట్లో వాటరు మనకి ఎన్ని వాటర్ కావాలంటే అంత వాటర్ కలుపుకోవచ్చండి, అంత బాగుంటుంది. అదిగోండి నీళ్ళు పోసేసుకొని మనము దాంట్లో మనకు తగ్గంత, మనకు ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పు వేసేసుకొని మనము కలుపుకోవాలండి. నీళ్ళు పోసుకొని అది మనం తిన్నామనుకోండి మన కడుపు చాలా చల్లగా ఉంటుంది. హెల్దీ ఫుడ్ అండి ఇది, లైట్ వెయిట్. మనం కొంచెం తిన్నా కానీ కడుపు నిండిపోతుంది. మళ్ళీ దాంట్లో ఎంత విటమిన్స్ రావాలో మనకి అందుతాయి. మళ్ళీ అది కూడా మనం నీళ్ళు పోసాను కదండి, తింటా ఉంటే మాత్రము నిజంగా ఎంత బాగుంటుందండి, అంత బాగుంటుంది. టేస్ట్ మాత్రము అమృతంలా ఉంటుంది. అట్లాగా తినుకుంటూ మనము ఉల్లిగడ్డ కొరుక్కుంటూ ఉంటే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే కడుపు నిండిపోతుంది. లైట్ వెయిట్ ఫుడ్ మనకి అందులో కావలసిన విటమిన్స్ మాత్రం మనకైతే పుష్టిగా లభిస్తాయి. అట్లా ఉల్లిగడ్డ కొరుక్కుంటూ మిరపకాయ కొరుక్కుంటూ అన్నం తింటున్నాం అనుకోండి, నిజంగా హెల్దీ హెల్దీ ఫుడ్ అండి. మన పెద్దవాళ్ళు మనకి ఎన్నో చెప్పిపోయారు, కానీ మనం పాటించ కూడా పాటించట్లేదు. అలాగే చేయండి. సమ్మర్ వస్తుంది, పిల్లలకు కూడా పెట్టండి. ఎంత మంచిదంటే ఈ టిఫిన్ల బదులు ఇప్పుడు ఈ సమ్మర్లో కొంచెం అన్నం కలిపేసి మజ్జిగలాగా చేసి మనము స్పూన్ వేసి ఇచ్చినా కానీ పిల్లలు తింటారు. వాళ్ళకు కూడా హెల్దీగా ఉండాలి కదండి, వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా. నిజంగా వాళ్ళకు కూడా మంచి పోషక విలువలు అయితే అందుతాయండి. ఎసిడిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ 2 డేస్కి ఒకసారి అయితే ఇలా చేసుకోండి. వచ్చేది సమ్మరే కదా, నిజంగా చాలా చాలా బాగుంటుందండి. తింటా ఉంటే తినాలనిపిస్తూ ఉంటుంది. అదిగో ఎంత అమృతం అండి. మనకి హెల్దీ ఫుడ్ అంటే ఇలాంటివి మనం చేసుకోవాలి. పెద్దవాళ్ళు చెప్పిర్రు, వాళ్ళు ఎంత కాలం ఎన్ని రోజులు ఉన్నారండి, వాళ్ళు చాలా చాలా బ్రతికిర్రు, వాళ్ళు చాలా గట్టిగా ఉన్నారు. వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా ఏ రోగాలు లేకుండా, ఏ నొప్పులు లేకుండా. మనకేమో కళ్ళద్దాలని, లావ్ అవ్వడం అని, ఎసిడిటీ ప్రాబ్లం అని, బీపీ అని, షుగర్ అని, ఇవన్నీ ఏమీ ఉండవండి. మనం ఇలా తిన్నామనుకోండి నిజంగా అప్పుడప్పుడు మనకి కూడా మంచి పోషక విలువలు అందుతాయండి. మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఏమన్నా రోగాలు నొప్పులు వచ్చినా కానీ తట్టుకునే శక్తి మాత్రం మనకైతే ఉంటుందండి. ఇలాంటి మాత్రం తప్పకుండా 2 డేస్కి ఒకసారి కాకపోయినా 1 వీక్లో ఒక్కసారన్నా తినండి. ఇలా తినడం ప్రయత్నించండి, అలవాటు చేసుకోండి. నిజంగా చాలా బాగుంటుందండి. పిల్లలకి కూడా పెట్టండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అదిగోండి అన్నం తింటున్నానండి నేనైతే. చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సమ్మర్ వచ్చిందంటే నేనైతే చాలాసార్లు చేస్తానండి. 2 డేస్కి ఒకసారి అయితే కంపల్సరీ చేస్తాను. అన్నం కావాలని కూడా ఎక్కువ వండుతాను నేను. వండేసి అలాగా అన్నము తయారు చేసుకొని అయితే తింటానండి. చాలా చలువ అండి ఈ ఎండాకాలము. మనకి ఒంట్లో వేడి అనేది కూడా వస్తుంటుంది కదా, ఇలా చేసుకున్నామంటే మనకి వేడి అనేది రాకుండా ఒంట్లో ఆరోగ్యంగా ఉంటాము. చలువ కూడా ఇలాంటి మనం చేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది.
నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా తినండి, సరేనా? హెల్దీ ఫుడ్ మన పెద్దవాళ్ళు మనకు ఎన్నో అందించిపోయారు. నిజంగా మనకి మంచి మంచి టిప్స్, నిజంగా అప్పుడు వాళ్ళు చెప్పిన టిప్స్ మాత్రం నిజంగా చాలా మంచివండి మన ఆరోగ్యం కోసం అయితే. అందుకనే వాళ్ళు అంత మంచిగా ఉన్నారు. మనమేమో ఇప్పుడు నొప్పులతోటి రోగాలతోటి 50 సంవత్సరాలు వచ్చిందంటే ముసలోళ్ళం అయిపోయి మూలకు పడిపోయి చనిపోతూ ఉన్నాము. వాళ్ళు 100 సంవత్సరాలు వచ్చినా కానీ ఎంత గట్టిగా ఉన్నారు మనోళ్ళు అప్పట్లో. వాళ్ళు ఇలాంటి ఫుడ్ తిన్నారు కాబట్టే వాళ్ళు మంచి మంచిగా ఉన్నారు. వాళ్ళు చదువుకోకపోయినా కానీ వాళ్ళు మనకు మంచి మంచి నేర్పించిపోయారండి. నిజంగా నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.